నారాయణ సంస్థలను దెబ్బతీయాలని రాజకీయంగా నారాయణను ఎదుర్కోలేక దుశ్చర్యలకు పాల్పడడం సిగ్గుచేటని నారాయణ విద్యా సంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి మండిపడ్డారు. నెల్లూరులోని నారాయణ నివాసం వద్ద నుంచి ఆయన మీడియాతో మాట్లాడారు.
నారాయణ సంస్థల్లో అనుమతి లేని ఫార్మసీ డ్రగ్స్ వినియోగిస్తున్నారనే నెపంతో ఫార్మసీ డ్రగ్స్ కంట్రోలర్ డైరెక్టర్లు టి వెంకటకృష్ణ, వాకాటి సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో సోదాలు చేశారన్నారు. కేవలం నారాయణ సంస్థలకు చెడ్డ పేరు తేవాలని ఇలా చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సోదాలు చేసేందుకు వచ్చిన వారు నారాయణ హాస్పిటల్లో పరిశీలించి రిపోర్ట్స్ ఇవ్వాల్సింది పోయి నారాయణ నివాసంలో సైతం అక్రమంగా సోదాలు చేయడం సరికాదన్నారు. సోదాల నెపంతో నివాసంలోని తలుపులు, బీరువాలు పగలగొట్టి సంస్కృతి సరికాదని హితవు పలికారు. దేశవ్యాప్తంగా ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్న నారాయణ సంస్థలు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందాయని చెప్పారు. 600 స్కూల్స్, 400 కాలేజీలకు పైగా నారాయణ సంస్థలు ముందున్నాయని తెలిపారు. ఇటీవల విడుదలైన రిజల్ట్స్లో సైతం నారాయణ సంస్థలే అగ్రగామిగా నిలిచాయన్నారు.
ఈరోజు మధ్యాహ్నం 4 గంటల ప్రాంతంలో నారాయణ మెడికల్ కాలేజీ హాస్పిటల్ ప్రాంగణం నందు Nellore assistant director drugs control administration drug inspector అయిన వెంకటకృష్ణ గారు, వాకాటి సుబ్రహ్మణ్యం గారు మరియు విఆర్ఓ గారు మరియు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఒక డిఎస్పి, 4 సిఐలు, 8 మంది ఎస్ఐలు, ఒక 25 మంది కానిస్టేబుల్స్, డ్రగ్ ఇన్స్పెక్టర్స్, మొత్తం వారితో డ్రగ్ ఇన్స్పెక్టర్ బృందం ఒక 15 మంది ఒక దాడిలాగా నారాయణ మెడికల్ కాలేజ్ ప్రాంగణం ముందు ప్రవేశించడం జరిగింది. వీళ్ళందరూ కూడా వచ్చిన ఇష్యూ ఏంటంటే, నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ నందు మెడికల్ షాపు నందు గల నారాయణ మెడికల్ కాలేజ్ క్యాంప్ మెడికల్ షాపుల్లో అనధికారికంగా మరియు నిబంధనలకు విరుద్ధంగా డ్రగ్స్ మందుల వ్యాపారం జరుగుతుందని నెపంతో వాళ్ళు తనిఖీ చేసే నెపంతో వాళ్ళు రావడం జరిగింది. వచ్చిన వారు నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్తో పాటు హాస్పిటల్ మెడికల్ షాప్ని మరియు సెంట్రల్ డ్రగ్ స్టోర్ని తనిఖీ చేస్తూ నారాయణ గారి ఇంటిపైన కూడా తనిఖీ చేసే నెపంతో వాళ్ళు ఇంటికి రావడం జరిగింది. ఇంటికి వచ్చిన వాళ్ళు 4 సిఐలు, 10 మంది పీసీలు, నలుగురు డ్రగ్ ఇన్స్పెక్టర్లు, ఇంటిలో నారాయణ గారి మిస్సెస్ తప్ప ఎవరూ లేరు, పనివాళ్ళు నారాయణ గారి మిస్సెస్ తప్ప. ఆ ఒక్క మేడం గారిని తప్ప ఒక్క ఆమెని ఇంట్లో రూమ్లో కూర్చోబెట్టి ఫోన్లన్నీ పీకేసి ఒక అమానుషంగా, వాళ్ళకి అంత రైట్ డ్రగ్ ఇన్స్పెక్టర్స్కి లేదు, వాళ్ళని ఎక్కువని కదలుకొని ఫోన్లన్నీ తీసేసుకొని అమానుషంగా వాళ్ళు వెరిఫికేషన్ నెపంతో ఒక భయాందోళనకు గురి చేసి క్యాంపస్ మొత్తం ఒక భయాందోళనకి గురి చేయడం జరిగింది. తీరా వాళ్ళ వెరిఫికేషన్ అంతా అయిపోయేటప్పుడు